కూసరోని గుట్ట మీద జారుడు బండ జారబోదమంటే, కూసరోని గుట్ట తొవ్వ సల్లగుండా అన్ని కయ్యలే అన్ని గుంటలే. జారుడు బండ జారక ముందే నడిచిపోతే సల్ల చెమటలొచ్చే. గున్నా చింతల్ల ఎడ్ల బండి మీద పతి ఎరవోదమంటే, ఆ తొవ్వ సల్లగుండా పతి ఎరక ముందే కయ్యల్ల నడుమూల పట్టుకునే నడిచిపోతే సల్లా చెమటలొచ్చే. కొత్తపాటి చెల్రాకున్నట్టు వెయ్యబోదామంటే ఆటో ట్రాక్టరు నడవదాయే. అన్ని కయ్యలే అన్ని గుంటలే, నాటు వెయ్యక ముందే నడుమూల పట్టుకునే నడిచిపోతే సల్లా చెమటలొచ్చే. కూసరోని గుట్ట మీద జారుడు బండ జారబోదమంటే, ఆ కూసరోని గుట్టతో సల్లగుండా అన్ని కయ్యలే అన్ని గుంటలే. బైకు మీద కొత్తపాటి చెరువు కట్ట మీద ఈత కళ్ళు దాగబోదామంటే, ఆ తొవ్వ సల్లగుండా అన్ని కయ్యలే అన్ని గుంటలే. కళ్ళు దాగక ముందే పయ్యగెర్రి కయ్యల్ల నేను పడితి. ఆ తొవ్వ సల్లగుండా నడిచిపోతే సల్లా చెమటలొచ్చే. కొత్తపాటి చెరువు కట్ట మీద ఈత కళ్ళు గీయబోదామంటే, ఆ తొవ్వ సల్లగుండా సైకిలి మీద పోదామంటే సల్లా చెమటలొచ్చే. కుసరోని గుట్ట.